ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష బ్రహ్మ బిరుదు గ్రహీత కంచి శేషగిరిరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
ఈ క్రోధినామ సంవత్సరంలో karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది?
సో karkataka rasi వారికి వచ్చేప్పటికి ఏంటంటే ఈ ఏడాది వాళ్ళకి చాలా ఎక్కువ ఆదాయం ఉంది. వాళ్ళ దగ్గర మనం వెళ్ళి అప్పు తెచ్చుకోవచ్చు. వాళ్ళకి ఆదాయం అయితే 14 ఉంది, వ్యయం అయితే 2 ఉంది. సో ఇంకా వచ్చేప్పటికి రాజ్యపూజ్య అవమానాలు అయితే సరి సమానంగా ఉన్నాయి. అంటే 6 ఏమో రాజ్యపూజ్యం ఉంది, అవమానం అయితే 6 ఉంది. సో రాజపూజ్యాలు అయితే సమానంగా ఉన్నాయి. కానీ ఆదాయం మటుకు చాలా ఎక్కువ ఉంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఆదాయం ఎక్కువ ఉంది కదా అని మరి మురిసిపోనక్కర్లేదు. కానీ ఎందుకంటే వీళ్ళకి అష్టమ శని అనేది ఒకటి గత 2023 జనవరి నుంచి నడుస్తూనే ఉంది. సో దాంతో పాటుగా ఏంటంటే ఇక్కడ వీరికి వచ్చేప్పటికి ఎవరైతే ఇప్పుడు గురుడు మేలో ఉద్యోగ స్థానానికి రావటం అనేది ఉంటుంది.
ఓకే.
సో అక్కడి నుంచి ఏంటంటే ఉద్యోగాల్లో వీరికి పెద్ద పెద్ద బాధ్యతలు ఇవ్వటం, అంటే ఎక్కువ వీళ్ళ మీద పని ఒత్తిడి పెట్టడం. సో వీళ్ళు క్యాపబులే, కానీ సరే మనం చేయాల్సిన రోజుకి 10 గంటలు అనుకోండి సపోజ్, వీళ్ళని మోమాట పెట్ట ఇంకో రకం నువ్వుగా తప్ప వేరే వాళ్ళు చేయలేరని మొత్తానికి అయితే 14-15 గంటలు వాడేసుకోవటం అనేది ఉంటుంది. సో ఇలా ఈ వృత్తిపరమైన ఒత్తిడి ఏదైతే ఉంటుందో, బాధ్యత ఏదైతే ఉంటుందో అది వీళ్ళ భుజస్కంధాల మీద ఎక్కువైపోతుంది. సో అదే బర్డెన్ మెయిన్. ఇంకా ఆదాయం అనేది ఏంటంటే వీళ్ళకి బాగుంటుంది. పై అధికారులు అంటే సరే శ్రమ ఉన్నప్పటికీ కూడా సరే శ్రమ ఊరికే అడవిలో పోసిన అదేమంటాం వెన్నెలు కాకుండా కొంతవరకు పై అధికారులు గుర్తిస్తారు, అమ్మ బాగా చేసావు నాన్న, నువ్వు బాగా చేసావు అని. సో ఆ రకమైన ప్రశంసలు అయితే వీరికి లభించడం అనేది అయితే karkataka rasi వారికి ఉంటుంది. తర్వాత కొన్ని కొన్ని మంచి విలాస వస్తువులు అనుకోండి, అలాంటివన్నీ కూడా వీళ్ళ ఇంటికి ఏదైతే అవసరమో ఇవాళ రోజుల్లో అవన్నీ కూడా వీళ్ళు సంపాదించుకోవటం అనేది కూడా ఉంటుంది. తర్వాత బంధుమిత్రాదులతో కూడా వీరి యొక్క సంబంధాలన్నీ కూడా ఇంకా బల పడటం అనేది ఉంటుంది. ఇంకా అవమానాలు ఎక్కడ కలుగుతాయి అంటే కనుక వీరికి ఏంటంటే ఉన్నట్టు సడన్ ఎమోషన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్న ఏడాదంతా కూడా క్షణికావేశం ఉంటుంది. ఆ క్షణికావేశం ఉండే రాశుల్లో ముఖ్యంగా ఈ మేషరాశి ఒకటి ఇప్పుడు చెప్పేది అంటే తర్వాత ఇంకా 2 రాశులు ఉన్నాయి, అవి వచ్చినప్పుడు చెప్తాను. సో ఇప్పుడైతే karkataka rasi. సో karkataka rasi వాళ్ళు కూడా వాళ్ళకి ఏమంటే ఉన్నట్టు సడన్ ఎమోషన్, భావోద్వేగం అంటాం. వాళ్ళదేమో మేషరాశి వాళ్ళది క్షణికావేశం, వీళ్ళది భావోద్వేగం.
ఓకే.
భావోద్వేగము అంటే కనుక వాళ్ళ సున్నితం మీద ఏదో నాకేదో జరిగిపోతుందేమో సో వాళ్ళ ఆయన 10ంటికి రావాలని వస్తానని చెప్తాడు, 10ంటికి రాడు, ఆయనే 12ంటికి వస్తాడు. వీళ్ళకి ఈ లోపు యాంగ్జైటీ పెరిగిపోతూ ఉంటుంది. సో ఆ భావోద్వేగంతో వచ్చే కోపం లేదా చిరాకు, అప్పుడు ఒకసారి ఆ మాట జారటం అనేది ఉంటుంది.
ఓకే.
ఆ మాట జారటం వల్ల ఇబ్బందులు కలగటం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఏంటంటే ఈ karkataka rasi ఏదైతే ఉందో వాళ్ళు తాత్కాలికంగా అవమానాలు, అందుకే వాడు అవమానాలు రాజపూజలు సమానం ఇచ్చాడు. సో ఇక్కడ వీళ్ళు బ్యాలెన్స్ చేయగలుగుతారు. తాత్కాలికంగా వైరం తెచ్చుకున్నప్పటికీ కూడా మళ్ళీ వెంటనే దానికి వెన్నపూస రాస్తారు గాయానికి. సో అందుకని ఆ రకంగా వీళ్ళు మళ్ళీ కన్వే చేయగలుగుతారు కాబట్టి వీళ్ళు కొంతవరకు సేఫ్లో ఉంటారు. తర్వాత ముఖ్యంగా అయితే karkataka rasi వాళ్ళకి కూడా ఈ సంవత్సరం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే కొంతవరకు ఈ ఎలర్జీకి సంబంధించిన ఏమైనా అనారోగ్యాలు అయితే రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళకి కూడా నడుము వెన్నుకి సంబంధించిన అనారోగ్యాలే, ముఖ్యంగా అష్టమ శని ఒకటి నడుస్తుంది కాబట్టి ఆ రెండు రకాల బాధలు ఎక్కువ కలగటం అనేది ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఈ karkataka రాశిలో పుట్టిన ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో లేదా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఈ ఏడాది ఉంటుందని చెప్పవచ్చు. సో పోటీ చేస్తున్న వాళ్ళు కానీ లేదా వెనక నుంచి రాజకీయాలు నడిపే వాళ్ళు కానీ ఎంతో కొంత వీరికి కీర్తి ప్రతిష్టలు ఈ karkataka రాశిలో పుట్టిన వాళ్ళకైతే ఈ ఏడాది అయితే శుభకాలంగానే చెప్పవలసి ఉంటుంది.
ఓకే. karkataka rasi వారు పాటించవలసిన పరిష్కారాలు.
సో karkataka rasi వారి ఈ సంవత్సరం అంతా కూడా వీరు కూడా ఎక్కువ మరి ఆంజనేయ స్వామిని పూజించడమే అనుకూలత అనేది ఉంటుంది. ముఖ్యంగా అష్టమంలో శని అంటే మరి ఇబ్బంది కనుక ఈ ఆంజనేయుని పూజించటం అనేది ఒకటి, లేదా ఆంజనేయుడి కంటే కూడా ఇంకా పవర్ఫుల్గా చెప్పాలంటే కనుక కాలభైరవుని పూజిస్తే కనుక ఇంకా చాలా అనుకూలత రావటం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మనకి ఏంటంటే సామాన్య ప్రజానీకానికి ఏంటంటే ఆంజనేయుడు అలవాటైనంతగా కాలభైరవుడు అలవాటు అవ్వలేదు. సో కాలభైరవుడి ఆలయాలు కూడా కొద్దిగా తక్కువ ఉంటాయి మనకి. కానీ అలా కాకుండా సరే ఏదైనా సరే శివుణ్ణే మనం కాలభైరవుడిగా మనసులో ఊహించుకుంటాం. సో శివుడికి ఇక్కడ ఏదైనా సరే శనివారాలు కాలభైరవుడిని మనం శనివారం పూట పూజిస్తే ఎక్కువ మంచిది. లేదా ప్రతి నెలలో కూడా బహుళ అష్టమి కాలభైరవ అష్టమి ఉంటుంది. అంటే ఏడాదికి అదే మన నెల నెలకు ఒకసారి వస్తుంది. సో మహాశివరాత్రి ఎలా ఉంటుందో మళ్ళీ కాలభైరవుడికి ప్రత్యేకంగా కాలభైరవ జయంతి అనేది ఉంటుంది. అలాగే ప్రతి ఉత్తి రోజుల్లో మహాశివరాత్రి అని ఉంటుంది. అలా కాలాష్టమి అని చెప్పి ప్రతి బహుళాష్టమి ఉంటుంది. సో ఈ కాలాష్టమి నాడు కాలభైరవుడికి కనుక మనం ఆరాధన చేస్తే ఆయనది కూడా కాలభైరవ అష్టమి అనేది మీరు అందరూ కూడా వినే ఉంటారు. అది దేవరాజమాన సేవ్యమాన పావన అని చెప్పి పంకజం అని చెప్పి అది ప్రతి ఒక్కరికి తెలుసు ఆ స్తోత్రం. అది నిత్యం చదువుకున్నా కూడా చాలా మటుకు బాధలు తీరుతాయి. సో ఈ కాలానికి ఇప్పుడు కలియుగంలో ముఖ్యంగా కాలానికి అధిపతి కాలభైరవుడు.
సో మనం ఆడ రూపంలో పూజిస్తే కనుక కాళికాదేవిని పూజించాలి. సో మగ రూపంలో పూజిస్తే కనుక కాలభైరవుని ఆరాధించాలి. సో కలియుగంలో బాగా మనం ఎక్కువ పూజ చేయాల్సింది అయితే నిజానికైతే కాలభైరవుడే. కానీ మనకి మిగతా వీళ్ళంతా ఇంకా ఇప్పుడిప్పుడే దగ్గర అవుతున్నారు ప్రజలకి. సో అందుకే కాలభైరవుని ఆరాధించినా కూడా మంచి జరుగుతుంది.